మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాసిన లేఖపై A P deputy C M Kottu Satyanarayana స్పందించారు. ఇళ్ల స్థలాల్లో ముప్పై ఐదు వెయ్యి రూపాయలు కోట్ల స్కామ్ జరిగిందని ఆధారాలు చూపిస్తారా అని ప్రశ్నించారు. ముప్పై ఐదు వెయ్యి రూపాయలు కోట్ల అవినీతి ఎలా జరిగిందని ప్రధాని మోదీ అడిగితే చెప్పగలరా అని డిప్యూటీ సీఎం కొట్టు ప్రశ్నించారు. ఏపీలో సీఎం జగన్ ముప్పై ఒకటి లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారని చెప్పారు. చంద్రబాబు హయాంలో జరిగిన స్కామ్లలో పవన్ కళ్యాణ్ కూడా వాటా ఉందని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంపై కావాలనే అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. అయితే ఇళ్ల స్థలాల పేరుతో వైసీపీ ప్రభుత్వం భారీ కుంభకోణానికి పాల్పడిందని, ఈ వ్యవహారంపై సీబీఐ, ఈడీతో విచారణ చేయించాలని పవన్ ప్రధాని మోదీకి లేఖ రాసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.